Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన మందిరానికి వెళ్ళి కుటుంబ సమేతంగా దేవుని ఆరాధించారండి. తప్పక దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. రండి కలిసి దేవుని వాగ్దానం కలిసి చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 27వ వచనము. యెహోవా నీ ఆశీర్వాదం నొందిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉండును. దేవుడు ఒకసారి మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటికి ఉంటుంది. అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు, అది ఎప్పటికీ ఇప్పటికి కూడా ఆశీర్వాదం ఉన్నదండి. యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు, ఆ ఆశీర్వాదం ఎప్పటికీ ఇప్పటికి ఉన్నది. కనుక దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఊరికనే ఆశీర్వదించడు, విధేయత చూపించాలి. అబ్రహాము గారు విధేయత చూపించాడు. కనుక ఈ తరములో ఉన్న నీవు నేను కూడా ఆయనకు విధేయత చూపించాలి. మొట్టమొదటి విధేయత ఏంటంటే ఉదయకాలం లేచే విషయంలో విధేయత చూపించాలి. ఉదయకాలంలో లేచి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ వాక్యం వింటూ నీవు చాలా దినాలుగా ఉదయం లేయలేకపోతున్నావు, చాలా ఆశ ఉంది కానీ నువ్వు లేచి ప్రార్థన చేయాలని చాలా రోజులు ప్రయత్నం చేసినా లేయడం లేదు. కాబట్టి దేవుడు కూడా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఆశీర్వదించడం లేదు. ఎందుకంటే ఉదయాన్నే లేచి ప్రార్థించడం లేదు. కొన్ని పనులు అలాగనే ఆగిపోయింది, కొన్ని సమస్యలు అలాగనే ఉండిపోతున్నది, కొన్ని ఆర్థిక ఇబ్బందులు అలాగనే ఉన్నాయి. ఇంకొన్ని ఎన్నాళ్ళు నువ్వు పోరాడుతావు? నువ్వు పోరాడేది ఏదంటే ఉదయకాల ప్రార్థన. మనకు ఉదయాన్నే లేచి ప్రార్థించండి. నా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీ చదువుని, నీ యొక్క పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. దిగులు పడొద్దు, ఏదో జరిగిపోయిందని బాధపడొద్దు. దేవుడు ఆశీర్వదిస్తే చాలు, ఆయన కృప తోడుంటుంది. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానాన్ని బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఉదయకాలన అయా ఎండ దెబ్బలకినైనా తగలకుండా ప్రతి బిడ్డని మీరు కాపాడండి అయినా. యేసయ్యా, మా యొక్క దేశంలోనైనా బార్డర్లో కూడా యుద్ధ వాతావరణం ఉన్నదినైనా మీరే తండ్రి అయా దేశానికి రక్షణ దయచండి, కాపుదలు దయచండి. ఏ తీవ్రవాదులు మా దేశానికి రాకుండా అగ్ని కంచేయండి ప్రభా. ఉదయకాల వాగ్దానం వింటున్నాను అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ఇప్పుడే యేసు నామములో ముట్టి బాగుచ్చిన ప్రభా. సమస్యలు ఉన్న వారికి సమాధానం దయచిన ప్రభా. పుట్టినరోజు వివాహం దినము జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.